ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం డిసెంబర్ రెండవ వారంలో తులా రాశి మరియు vruchika rashi వారు ఎలా ఉండబోతున్నారు, ఏ గ్రహాల అనుకూలత ఉంది మరియు ఏ విషయాలలో జాగ్రత్త అవసరం, ముఖ్యంగా ఈ వారం ఏ పరిహారాలు చేస్తే రాశి ఫలితాలు మరింత శుభ దిశగా మారుతాయి అన్నది చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక ఈ వీడియో చివర్లో మీరు తప్పకుండా పాటించాల్సిన ప్రత్యేక పరిహారాలను కూడా చెప్తాను. ఇక మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. ఇక ఈ వీడియో తులారాశి వారితోనే ప్రారంభించేద్దాం. తులా రాశి. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారిని తులారాశి వారు అని అంటారు. అయితే తులారాశి వారి ఎలా ఉంటారు, వారి లక్షణాలు ఏంటి, వారి స్వభావం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. తులారాశి అంటే సమతుల్యమైన మరియు శాంతిని ప్రేమించే వ్యక్తులు. వారిలో ఉన్న పర్సనాలిటీ ఇలా ఉంటుంది. ఎవరినైనా ఆకట్టుకునే మాటల తీరు వీరి సొంతం. ఇక అందం, కళ, క్రమశిక్షణ అంటే వీరికి ఎంతో మక్కువ. న్యాయం, నిజాయితీ పట్ల గౌరవం ఎక్కువగా ఉంటా ఉన్నవారు. ఇక ఇతరుల్ని సంతోషపెట్టాలనే మనస్తత్వం కలిగి ఉంటారు. సంబంధాలను చాలా విలువగా భావించే స్వభావం కలవారు. తులారాశి వారు ఎప్పుడూ సమతుల్యం కోసం ప్రయత్నిస్తారు. ఏదైనా విషయం వారికి నచ్చకపోతే లోపలే ఉంచుకుంటారు, కానీ బయటికి చూపరు. కొంచెం డెసిషన్ మేకింగ్లో స్లో, కానీ ఒకసారి నిర్ణయిస్తే చాలా పట్టుదలగా పనిచేస్తారు. ఇక ఈ వారం అంటే డిసెంబర్ రెండవ వారం ఉద్యోగం, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది అంటే, డిసెంబర్ రెండవ వారం తులారాశి వారికి ప్రొఫెషనల్గా చాలా మంచి రోజు. మీ ఆలోచనలకు, మీ మాటకు ప్రాముఖ్యత వస్తుంది. సీనియర్స్తో సంబంధాలు బలపడతాయి. ఇక దీర్ఘకాలంగా ప్లాన్ చేసిన పనులు కూడా ప్రారంభమవుతాయి. ఇక కొత్త ప్రాజెక్ట్స్, కొత్త అవకాశాలు కూడా రానున్నాయి. ఇక వ్యాపారంలో కొత్త పార్ట్నర్షిప్లు ఆసక్తి చూపుతాయి. ఇక జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏమిటంటే, అందరినీ నమ్మే స్వభావం కొంచెం తగ్గించండి. డాక్యుమెంట్స్ చదవకుండా ఏ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయకండి, నష్టాల బారిన పడకండి.
ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ వారం ఫైనాన్స్ పరంగా పాజిటివ్గా ఉంటుంది. సడన్గా ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మరియు సేవింగ్ పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పాత బకాయిలు తిరిగి వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఇక ఇంటి కోసం, వాహనం కోసం లేదా ఫ్యూచర్ సేవింగ్స్ కోసం చేసే ప్లానింగ్ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ప్రేమ, కుటుంబ జీవితం గురించి మాట్లాడుకున్నట్లయితే తులారాశి వారి ప్రేమ జీవితం ఈ వారం చాలా ప్రశాంతంగా, హాయిగా ఉంటుంది. పార్ట్నర్స్తో అనుబంధం పెరుగుతుంది. ఇక చిన్న మిస్అండర్స్టాండింగ్స్ సులభంగా క్లియర్ అవుతాయి. కొత్త పరిచయాలు ప్రేమగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంట్లో పెద్దల ఆశీర్వాదం మీకు మద్దతు ఇస్తుంది. ఇక సంబంధాల్లో మాటలను జాగ్రత్తగా వాడితే హార్మోని ఇంకా బాగుంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొంచెం నిద్రలేమి, తలనొప్పి రావచ్చు. అలసట కూడా ఎక్కువగా ఉండొచ్చు. స్వల్పంగా జాగ్రత్త పడితే పెద్ద సమస్య ఏమీ ఉండదు. ఇక ఈ వారం తులారాశి వారు ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. శుక్రగ్రహానికి ప్రీతికరం చేసే పనులు చేయండి. అంటే ఉదయం తెల్లవారుజామున గోదావరి లేదా ఏదైనా ప్రవాహ జలాశయం దిశగా చూసి ప్రార్థించండి. ఇక వెనకాడకుండా శుక్రవారం ఉపవాసం చేయడం మంచిది. ఇక లక్ష్మీదేవిని పూజించడం మరియు శుక్రవారం రోజున ఓం శ్రీ మహాలక్ష్మి నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇక తెల్లని దుస్తులు ధరించడం వల్ల ఇది శుక్ర గ్రహ గ్రహాన్ని బలపరుస్తుంది. ఇక ఎవరైనా అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇది మీ రాశికి ఆధ్యాత్మిక పురోగతిని ఇస్తుంది. ఇప్పుడు vruchika rashi వారి గురించి తెలుసుకుందాం. vruchika rashi ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల క్రింద జన్మించిన వారిని vruchika rashi వారు అని అంటారు. అయితే ఇప్పుడు vruchika rashi వారు ఎలా ఉంటారు, వారి లక్షణాలు, వారి స్వభావం గురించి తెలుసుకుందాం. vruchika rashi వారు చాలా లోతైన భావోద్వేగాలు, పట్టుదల, ధైర్యం, ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తులు. ఒకసారి నిర్ణయిస్తే వెనుదిరగరు. ఏ పని చేసినా పూర్తిగా అంకితభావంతో చేస్తారు. ప్రేమలో చాలా నిజాయితీగా కూడా ఉంటారు. అంతరంగ శక్తి ఎక్కువగా కలవారు. రహస్యాలను కాపాడే శక్తి కలిగి ఉంటారు. ఇన్స్టిట్యూషనల్ పవర్ చాలా ఎక్కువ. ఇక బలహీనతలు ఏంటి అంటే వీరికి త్వరగా కోపం వస్తుంది. ఇక డౌటింగ్ నేచర్ కూడా ఉంటుంది. ఎక్కువ ఆలోచించి ఒత్తిడిని చాలా పెంచుకుంటారు.
ఇక ఈ వారం ఉద్యోగం, వ్యాపారస్తులకు ఎలా ఉందో చూసేద్దాం. ఈ వారం vruchika rashi వారికి శక్తివంతమైన సపోర్ట్ చూపిస్తుంది. ఇక పెండింగ్లో ఉన్న పనులు త్వరగా పూర్తవుతాయి. సీనియర్స్తో మంచి రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేస్తారు. ఇక కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. బిజినెస్లో సడన్గా గైన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఇక ఫైనాన్షియల్గా లాభాలు మాత్రం చాలా బాగా పెరుగుతాయి. మీ డెసిషన్స్ ఈ వారం చాలా స్ట్రాంగ్గా, ప్రభావవంతంగా ఉంటాయి. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఖర్చులు ఉంటాయి, కానీ ప్రయోజనకరంగానే ఉంటాయి. ఇక ఆస్తుల మీద దృష్టి పెరుగుతుంది. ఇంటి కోసం లేదా ఫ్యూచర్ సెక్యూరిటీ కోసం మంచి ప్లానింగ్ కూడా వస్తుంది. ఇక కొన్ని అవకాశాలు లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ కూడా ఇస్తాయి. ఇక ప్రేమ, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే vruchika rashi వారి భావోద్వేగాలు ఈ వారం బలంగా ఉంటాయి. పార్ట్నర్తో డీప్ కనెక్షన్ పెరుగుతుంది. ఇక మిస్అండర్స్టాండింగ్స్ కూడా తొలగిపోతాయి. ప్రేమలో కమిట్మెంట్ కూడా పెరుగుతుంది. కుటుంబంలో చిన్న సమస్యలు వచ్చినా మీరు దూరదృష్టితో హ్యాండిల్ చేస్తే అవి సులభంగా పరిష్కారం అవుతాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ వారం మానసిక ఒత్తిడి, ఆలోచనలు పెరుగుతాయి. తగినంత నిద్ర, మెడిటేషన్, ఎర్లీ మార్నింగ్ వాక్ చాలా అవసరం. ఇక vruchika rashi వారు ఈ వారం ఏ పరిహారాలు చేయాలి అంటే కుజ అంటే మంగళగ్రహ శాంతి కోసం హనుమాన్ పూజ చేయండి. మంగళవారం హనుమాన్ చాలీసా పఠనాన్ని కూడా చేయండి. ఇక ఎర్ర రంగు పూలు లేదా పండ్లు దానం చేయండి. ఇది మంగళగ్రహాన్ని శాంతింపజేస్తుంది. ఓం అంగారకాయ నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం ఇది రక్త ప్రసరణ మరియు మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. మంగళవారం ఉపవాసం చేయడం మీకు శక్తి మరియు ధైర్యాన్ని ఇస్తుంది. ఇక గిరిజనులకు, కార్ కార్మికులకు సహాయం చేయండి. ఇది మంగళ గ్రహాన్ని మరింత బలంగా చేస్తుంది. ఇవండి తులారాశి మరియు vruchika rashi వారికి డిసెంబర్ రెండవ వారంలో వచ్చే ఫలితాలు మరియు చేయాల్సిన శుభ పరిహారాలు. మీ రాశికి సంబంధించిన ఈ ఫలితాలు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రాశి ఫలాలు, పంచాంగం, దేవాలయ కథలు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ రాశి ఏంటో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాతి వీడియోలో మరొక మంచి కంటెంట్తో కలుద్దాం. ధన్యవాదాలు.